హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. జనరల్గా మనం టాబ్లెట్స్ ఎందుకు వాడతాము? చాలామంది ఇళ్లలో మనకు తలనొప్పి వచ్చినా, జలుబు చేసినా, చిన్నపాటి జ్వరం ఏది వచ్చినా కూడా వెంటనే ఒక గోళీ వేసుకోవడం అలవాటుగా మారింది మనకి. అసలు తలనొప్పి లాంటివి రావక్కర్లేదు, వస్తుందేమో అన్న ఆలోచన వచ్చినా కూడా టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటాం మనము. మరి ఆ టాబ్లెట్స్ అన్నీ సేఫేనా? అదేంటి టాబ్లెట్స్ సేఫా కాదా అని అడుగుతుంది, అసలు ఏమైందని అనుకుంటున్నారా? అది తర్వాత చెప్తా, కానీ ముందు ఈ విషయం చెప్పండి. మీరు రోజు వాడే టాబ్లెట్స్ అసలు డ్రగ్సే కాదు, జస్ట్ మనం ఒంటికి రాసుకునే పౌడర్ లాంటిదని అంటే మీరేం ఫీల్ అవుతారు? నేను ఏదేదో చెప్పి భయపెట్టాలని అనుకోవట్లేదు, ఉన్నదే చెప్తున్నాను. అయినా ఈ విషయం చెప్తుంది నేను కాదు, స్వయంగా మన దేశ డ్రగ్ రెగ్యులేటర్ సంస్థే చెప్తుంది. ఇక ఈ సంస్థ చేపట్టిన డ్రగ్స్ పరీక్షల్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 53 డ్రగ్స్ టెస్టులలో ఫెయిల్ అయ్యాయి. ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే, మనం రోజువారీ జీవితంలో భాగమైన paracetamol, vitamin C, D3, vitamin B complex, vitamin C soft gel, anti acid pan tablet వంటివి కూడా ఈ డ్రగ్స్ టెస్ట్లో ఫెయిల్ అయ్యాయనే చెప్పాలి. ఈ 53 డ్రగ్స్ కూడా ప్రజలు ఎక్కువగా వినియోగించేవి కావడం ఇక్కడ షాకింగ్ అంశం. Paracetamol, calcium, vitamin D3 supplement టాబ్లెట్లు, యాంటీ డయాబెటీస్ గోళీలు, హై బీపీ మాత్రలు కూడా ఈ డ్రగ్ టెస్ట్లో ఫెయిల్ అయినట్టుగా భారత ఔషధ నియంత్రణ సంస్థ వెల్లడించింది. మొత్తం 53 రకాల టాబ్లెట్లు none of standard quality NSQ జాబితాలో ఉన్నట్టుగా Central Drug Standard Control Organisation వెల్లడించింది. ఇక మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ CDSCO every month ర్యాండమ్గా కొన్ని ట్యాబ్లెట్లను సేకరించి వాటి నమూనా నుంచి ఈ క్వాలిటీ టెస్ట్లను చేస్తుంది. ఇక ఈ టెస్ట్లలో ఈ సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అంతేకాకుండా ఆగస్టులో CDSCO భారతీయ మార్కెట్ 156 ఫిక్స్డ్ డోస్ డ్రగ్ కాంబినేషన్లు నిషేధించింది. ఇవి మానవులకు ప్రమాదం కలిగించే అంశం ఉంది. ఇక ఈ మందుల్లో జ్వరం, తలనొప్పి నివారణ మందులు, ఎలర్జీ మాత్రలు కూడా ఉన్నాయి. అసలు ఒకటి కాదు, మనం తలనొప్పి నుండి కడుపు నొప్పి, ఎలర్జీ ఇలాగ లక్షణం ఏదైనా దానికి మనం వాడుతున్న పాపులర్ టాబ్లెట్స్ మాత్రం డ్రగ్స్ టెస్ట్లో ఫెయిల్ కావడం ఇక్కడ విచారించాల్సిన అంశం. స్టమక్ ఇన్ఫెక్షన్ చికిత్సకి ఉపయోగించే metronidazole tablet Hindustan antibiotic limited తయారు చేస్తుంది. ఇది కూడా క్వాలిటీ టెస్ట్లో ఫెయిల్ అయింది. టొరెంట్ ఫార్మాస్యూటికల్ ఉత్తరాఖండ్కు చెందిన pure and cure health care తయారు చేసిన షెల్కాల్ కూడా ఈ లిస్టులో ఉందని చెప్పాలి. Kolkata drug test lab Alkem health science ఉత్పత్తి చేసే యాంటీబయోటిక్స్ కాల్వం 625, పాన్ డి యాంటీబయోటిక్స్ నకిలీగా గుర్తించింది. తీవ్రమైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్న పిల్లలకు ఇచ్చే ఎటిరోజ్ సెపోడెమ్ XP 50 dry suspension కూడా క్వాలిటీ టెస్ట్లో ఫెయిల్ అయింది. అసలు పెద్ద పెద్ద సంస్థల రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకుండా డ్రగ్స్ను ప్రొడ్యూస్ చేస్తూ ఉంటే అది వాడే సామాన్యుడి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో, ఎలా తయారవుతుందో ఒక్కసారి ఆలోచించండి మీరే.
ఇక్కడితో షాకింగ్ విషయాలు అయిపోలేదు. అసలు మన దేశంలో డ్రగ్ కల్తీ అనేది ఎంత పెద్ద రాకెట్ అనేది చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాగపూర్లోని ప్రభుత్వ ఆసుపత్రికి ఇచ్చిన యాంటీబయోటిక్స్ అసలు మందులే కాదని, అవి మనం శరీరానికి రాసుకునే టాల్కమ్ పౌడర్ అండ్ స్టార్చ్ కలిపి చేసిన మిశ్రమం అని రీసెంట్గానే తేలింది. ఇక షాకింగ్గా ఉంది కదా, పేదోడి బతుకు అంటే జోక్ అయిపోయింది కల్తీ కేటుగాళ్ళకి. పౌడర్ స్టార్చ్ కలిపి టాబ్లెట్లు తయారు చేసి దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం ఏంటి? మొహం పగలగొట్టేవాడు లేక, అంటే అడిగేవాడు ఆపేవాడు లేడని అనుకున్నారా? ఎంత ధైర్యం వాళ్ళకి! ఇదనే కాదు, అన్నిట్లో కల్తీ చేస్తున్నారు. తినే తిండి, పీల్చే గాలి, తాగే నీరు, నడిచే మార్గం, ఇలాగా అన్ని కల్తీమయమైన ఈ లోకంలో కనీసం ఆ కల్తీ వల్ల వచ్చిన జబ్బుల నుండి ఉపశమనం పొందడానికి వేసుకునే టాబ్లెట్స్ అయినా సవ్యంగా ఉండాలి కదా. లేదు, ఇప్పుడు వాటిల్లో కూడా కల్తీయే తయారైన పరిస్థితి. హరిద్వార్లోని వెటర్నిటీ మెడిసిన్ ల్యాబొరేటరీలో నకిలీ యాంటీబయోటిక్స్ను తయారు చేసి వాటిని ఇండియా వైడ్గా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారట. ఇక ఇలాంటి వాళ్లకు కఠినమైన శిక్షలు పడాలి. ఇలాంటి ఫేక్ గాళ్ళకే కాకుండా పెద్ద పెద్ద డ్రగ్ ల్యాబొరేటరీలు కూడా కల్తీకే పాల్పడుతున్నాయి ఇప్పుడు. వీటిని అరికట్టడానికి కఠినమైన చట్టాలు అమల్లోకి రావాలి. గట్టిగా దీనిపైన ప్రభుత్వం పట్టు బిగించాలి. శిక్షలు ఆలస్యం కాకుండా దీని వెనుక ఎవరున్నా కూడా ఉపేక్షించకుండా చేయాలి. అప్పుడే వేరొకరికి కల్తీ చేయాలంటే భయం పుడుతుంది. మరి కల్తీ డీప్గా గ్రాస్ రూట్స్ లెవెల్లో చేరిపోయిన మన దేశంలో నాయకుల నుండి వార్డ్ బాయ్స్ దాకా కరప్షన్కి పేరుకుపోయిన మన దేశంలో ఇది సాధ్యమయ్యే పనేనా? దీనిపైన మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో చెప్పండి.